హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అనమాట. చూడండి, నేను ఇదైతే చూపిస్తున్నాను కదా, ఏం చేయాలనేది మీకు అర్థమైపోయి ఉండిద్ది. నేనైతే ములగాకు పెసరపప్పుతో మరి చూడండి ఇగురు చేయాలనుకుంటున్నాను అనమాట. అచ్చంగా ఆకుతో చేస్తే మనకి పసర స్మెల్ అనేది రాకుండా ఉండిద్ది. అందుకోసం అయితే నేను పెసరపప్పు అయితే చూడండి ఒక 50 గ్రాముల వరకు తీసుకున్నాను. తీసుకొని గిన్నెలో నానబెట్టేసుకున్నాను. తర్వాత పచ్చిమిరకాయలు అలాగే ఉల్లిపాయ ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి. తాలింపులకు కావాల్సినవన్నీ కూడా చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా నీళ్ళలో నీట్గా కడిగి ఒక పక్కన పెట్టేసుకొని పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. వీడియో మాత్రం మిస్ కాకుండా చేయండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలను ఫాలో చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే చూడండి, ఆకైతే మనం ఇట్లా పుల్లలు అనేవి లేకుండా ఇలాంటి చూడండి, మనం వండిన తర్వాత కూడా ఇవి కూరలో పుల్లలు పుల్లలుగా వస్తాయి అన్నమాట. ఆకు అనేది విడిపోయి అట్లా కాకుండా మనం కోసేటప్పుడే నీట్గా అట్లా కాళ్ళు అనేవి తీసేసుకుంటే ఇట్లా బాగుంటుంది అనమాట. ఆకు అనేది మనం ఇట్లా లేతాకు, మరీ అచ్చంగా ముదురాకు కాకుండా కొంచెం లేతాకు కొంచెం అటు ఇటుగా చూసుకొని వాడుకోవాలి ఆకు అనేది. ఆకు కూడా ఎలాంటి పురుగులు సాలిగూళ్ళు అనేవి ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని మంచి ఆకు తీసుకోవాలి మనం కూరలోకి వాడుకునే ఆకు. మాకు మొలక చెట్టు ఉందికండి, ఆకుకు అసలు కరువే లేదు. మొన్నటి వరకు జ్వరంతో తగిలి నీరసంగా ఉన్నారు కదా, వాళ్ళకు ఒక పత్యం కూర లాంటిది అనమాట ఇది. అసలు డాక్టర్ గారులే చెప్తున్నారు ఇవి పెట్టమని మునగాకుతో. అట్లనే డైలీ కాకపోయినా వారంలో 2-3 సార్లు పెడితే చాలా మంచిదండి. మనకి రక్తహీనత అనేది ఉండదు. అలాగే ప్లేట్లెట్స్లు పడిపోవటం ఇలాంటివి కూడా ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఎక్కువగా బొప్పాసికాయలతో కూర, లేదంటే మునగాకుతో కూరలు ఇవన్నీ కూడా చెప్తున్నారు. మరి డాక్టర్ చెప్పినట్టుగా మనం పాటించామంటే కొంతవరకు మనం అలాంటి జ్వరాల నుంచి బయటపడచ్చు. జ్వరాలు తగ్గినా నీరసం అనేది తగ్గట్లేదు కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. నేను ఇది 2-3 సార్లు అయితే వండానండి కూర, కానీ మన ఛానల్ అయితే పెట్టలేదు. చూడండి, ఆకు అసలు ఎంత తడిపినా ఆకు మీద నీళ్ళు అనేది నిలబడతలేదు, చూసారా. ఇట్లా శుభ్రంగా కడుక్కోవాలి.
ఓకే చూడండి, నేనైతే ఇప్పుడు కూర రెడీ చేసేస్తానండి. చేసేసిన తర్వాత మీకు కంప్లీట్గా అయితే ప్రతిదీ చూపిస్తాను. చూడండి, అన్నీ కూడా దగ్గర పెట్టుకున్నాను కదా. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో చేయటానికి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను చూడండి అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. చిన్న స్టాండ్ అండి ఇది, పెద్దది కొనుక్కోవటానికి కొంచెం మనీ ప్రాబ్లం అయితే తీసుకోలేదు, దీంతోనే చేస్తున్నాను అనమాట. దీనికి ఇలా స్టాండ్కి కింద ఇట్లా నిలబడటానికి అవకాశం ఉందండి, కానీ ఇవి కూడా కొంచెం ఇరిగిపోయినాయి అనమాట. అందుకోసం అయితే నేను ఇలా గిన్నెలో పెట్టేసేసి ఇలా ఫోన్ పెట్టేసి ఇలా కూర డైరెక్ట్గా చూపిస్తున్నానండి. నేను ఎంత బాధపడాల్సి వస్తుంది వీడియోలు తీయాలంటే, చూసారు కదా. మరి ఇప్పుడైతే కూర ఎలా చేయాలనేది మీకు కంప్లీట్గా చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. తాలింపులు అయితే ఎగిపోయినాయి కదా, ఇప్పుడైతే పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మునగాకు అనేది వేసుకోవాలి.
మనకి ఇష్టమైతే ఇలా కూడా చక్కగా నూనెలో వేపుకొని కూర అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ కొంతమంది అచ్చంగా ఆకు వేస్తే తినరండి. దాంట్లో కొంచెం పెసరపప్పు అనేది మనం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట. చూడండి, ముందుగా నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు అనేది ఇప్పుడు వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసి కలిపిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకొని ఉంటే మన ఆకు అనేది చక్కగా మగ్గిద్ది అనమాట. ఓకే చూడండి, మా అమ్మాయి అయితే మునగాకుతోనే పప్పు కూడా వండింది. మనం విడిగా తినలేము, అచ్చంగా ఆకుతో మనం తినలేము అనుకున్నప్పుడు చూడండి పెసరపప్పు కానీ కందిపప్పు కానీ పప్పులో కొంచెం అంత ఆకేసుకుంటే తోటకూరలాగా ఉండిద్దండి. చూడండి, మా పాప అయితే చేసేసింది పెసరపప్పును మునగాకు కూర పప్పు చేసేసింది. ఇదైతే మా ఆయన కూర కోసం అనమాట. అచ్చంగా ఆకు వేసి పెడితే మంచిదని చెప్పి ఆయన కోసం అయితే నేను వేరేగా ఇలా వండుతున్నాను కూర. మనం ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట కూర అనేది. వంటగదిలో మగ్గిపోతున్నామండి. మనం ఇందాక పసుపు వేసుకున్నాం కదండి, సరిపోయిద్ది పసుపు అయితే కూరలో సరిపోయిద్ది. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను.
మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక టీ గ్లాస్ మాత్రమే వాటర్ అనేది వేస్తున్నాను అనమాట. ఇలా వాటర్ అనేది వేసేది ఎందుకంటే పప్పు అనేది మనం తినేటప్పుడు గట్టిగా తగలకూడదు, మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం వేసిన వాటర్లో పప్పు కూడా కొంచెం మెత్తగా ఉండిద్ది, తినడానికి కూడా చాలా బాగుండిద్దండి. ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, మంట ఎక్కువ పెట్టుకోకూడదు. ఓకే, చూడండి కూర కంప్లీట్గా అయిపోయిందనమాట. వాటర్ అనేది లేకుండా మనం ఇలా కలిసిపోవాలి కూర అనేది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగుంది కూర? మొన్న బాగుంది అన్నావని నేను మళ్ళీ చేసా కూర. ఓకేనండి, ఈరోజుకి ఈ వీడియో ఇదేనండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలని ఫాలో చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. బాయ్ చెప్పు, ఎందుకంటే వాయిస్ లేదు కదా.